నువ్వు ఎందుకు చులకనవుతావో తెలుసా? నిజాయితీగా ఉండు గానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. ఆత్మధైర్యాన్ని దెబ్బతీస్తే మాత్రం గట్టిగానే ఇవ్వు. అదే వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వమూ కోల్పోయినట్లే. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు. అవసరం తీరిపోయాక అవమానాలు, ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకు ఎదురు దెబ్బలు. ఇదే ఇప్పటి మనుషుల తీరు. జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి భయపడి బ్రతకకు. ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు. నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారి దగ్గర ఉండకు. మరణాన్ని అయినా ఎదిరించి నిలబడు కానీ నీకు మర్యాద ఇవ్వని వారి దగ్గరకు అస్సలు ఉండకు. నీకు విలువ ఇవ్వని వారి దగ్గర అస్సలు ఉండకు. జీవితాన్ని వృధా చేసుకోకు. ఊసరవెల్లి తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం రంగులు మారుస్తుంది. కానీ మనిషి మాత్రం సరదా కోసం, అవసరాలు తీర్చుకోవడం కోసం రంగులు మారుస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. ఈరోజు నీ అవసరాల కోసం రంగులు మార్చొచ్చు. కానీ ఏదో ఒక రోజు నీ అసలు రంగు బయటపడుతుంది. అప్పుడు నువ్వు చేసిన తప్పులన్నిటికీ శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది నువ్వు నమ్మించి మోసం చేసిన వారి కన్నీటి యొక్క బాధ. ఇష్టపడే వాళ్ళని ఏడిపించి బాధ పెట్టడం చాలా తేలిక. కానీ మన కోసం ఏడ్చే అంత ప్రేమ ఉన్న వాళ్ళని పొందడం చాలా కష్టం. నీ మనస్తత్వం తెలిసి కూడా నిన్ను బాధ పెడుతున్నారంటే వారు ఎప్పటికీ మీ వారు కాదు. కోల్పోయిన వాటి గురించి కాదు, కోలుకోవడం గురించి ఆలోచించు. అంతా కుదుటపడుతుంది. నీ మాట ఖరీదు అవతలి వాళ్ళని బాధ పెట్టేలా ఉండకూడదు. ఎందుకంటే ఆ మాటతోనే నీ విలువ తగ్గిపోతుంది. చుట్టూ ఉన్న ప్రతి మనిషి, ప్రతి వస్తువు నీకు ఏదో ఒక ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. కానీ నువ్వు ఒకరి మీద ఆధారపడి వాళ్ళు లేకపోతే సంతోషమే లేదు అని బాధపడుతూ ఉంటావు. వెనక్కి తగ్గిన ప్రతివాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులు, బాధలకు, బంధాలకు తలవంచుతారు. తగ్గారు కదా అని తక్కువగాను, చులకనగాను చూడకూడదు. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్లేదు, బతికేయగలవు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకు. ఎందుకంటే మనం సమాధానం చెప్పాల్సింది మనపైన ఆధారపడిన వారికి మాత్రమే. మనల్ని చూసి హేళన చేసే వాళ్ళకు కాదు. బంధాలు దూరమవు నిజాలే చెప్పు.